హలో అండి, welcome to my channel. మా అమ్మాయి అయితే షిరిడి వెళ్ళింది. షిరిడి నుంచి వచ్చిందనమాట ఈ పూట. తను ఏం తెచ్చింది అనేది నేనైతే ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆ బ్యాగ్ కూడా షిరిడిలోనే కొనుక్కొచ్చింది. అలాగే మనీ దాచుకోవడానికి ఈ బాక్స్ ఒకటి తీసుకొచ్చిందండి. వెనకాల లాక్ కూడా ఉంది, తాళాలు కూడా ఇచ్చారు దీనికి. ఈ బాక్స్ ఆల్రెడీ ఆన్లైన్లో చూసాను నేను, కానీ తీసుకోలేదనమాట. నాకు బాగా నచ్చింది. ఇది వచ్చి కృష్ణుడి బొమ్మ, రేడియం కృష్ణుడి బొమ్మ అంటే ఇప్పుడు నేను మీకు చూపించిన తాళాలు ఆ బాక్స్వే అనమాట. రేడియం అనమాట. ఈ కృష్ణుడి బొమ్మ ఒకటి తీసుకుంది. ఇంతకుముందు నిరుడు వెళ్ళినప్పుడు పెద్ద కృష్ణుడి బొమ్మ తెచ్చిందండి, ఇప్పుడు చిన్నవి తెచ్చింది. అలాగే రెండు వాచీలు ఒకటి తీసుకొచ్చింది. సిల్వరు, అదే సిల్వర్ లాగా స్టీల్ లాగా ఉంటాయి కదా, ఆ వాచీలు తీసుకొచ్చింది. అలాగే చిన్ని చిన్ని బటర్ఫ్లై టైప్లో ఉండే చోలీ ఒకటి తెచ్చింది. ఇవి రెండు బ్రాస్లెట్లు తెచ్చింది. ఒకటేమో ఇంకోటేమో స్టోను బ్రాస్లెట్ తెచ్చింది. ఈసారి అయితే తక్కువ తీసుకొచ్చిందండి, ఎందుకంటే ప్రతి సంవత్సరం తను వెళ్తూనే ఉంటుంది. వచ్చినప్పుడల్లా ఎందుకు అన్నామని చెప్పి, అంటే ఫస్ట్ అయితే నేనే అడిగాను నాకు అవి కావాలి ఇవి కావాలని. కాకపోతే ఏంటంటే ఎప్పుడు వెళ్తూ ఉంటుంది, ఎప్పుడు ఏదో ఒకటి తెస్తూ ఉంటుంది కదా, అందుకే ఈసారి ఏంటంటే తను తెచ్చినవే తీసుకుందామని ఊరుకున్నాము. నన్నైతే అడిగింది ఏం కావాలని, నేనైతే ఇవి ఏనుగుల బొమ్మలు కావాలని చెప్పాను. రెండు తీసుకుంది. అలాగే కృష్ణుడి బొమ్మ వచ్చి వాళ్ళ చెల్లి అడిగిందని తీసుకుంది. మీకు ఇందులో ఏం నచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీరు ఎన్నిసార్లు షిరిడి వెళ్ళారో కూడా కామెంట్ చేయండి.